అందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్ అయితే చూడంగానే చెప్తారు. వాళ్ళకి కొత్త పాత ఏం లేదు. వాళ్ళకి క్వాలిటీ ఎలా ఉండాలో వాళ్ళకి నేర్పించడం జరిగింది. ట్రైనింగ్ అయి- అవ్వడం జరిగింది. చూడంగానే చెప్తారు. కానీ ఒక రైతుకు చెప్పాను నాకెందుకు చెప్పిండు ఆయనకెందుకు చెప్పలేదంటే దానిలో తేడా ఉంటేనే చెప్తారు. అది మాత్రం మీకు తెలుసు ఉండాలి
తేడా ఉంటే తేడా చెప్పాలి.
అది అర్థమైందా? ఏమైనా ప్రాబ్లం ఉంది? నీళ్లు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి
పెద్ద పెద్ద ఇటు రండి. ఈయన పెద్ద ఆయన ఇటు రండి.
నువ్వా
ఆయన రైతు కాదా?
రైతే రైతే అందరు.
మీరందరు దయచేసి ఇంట్లో కూర్చోండి. ఇంత వేడిలో చాలా ఎండలు ఉన్నాయి దయచేసి అందుకోసమే అన్నాను.
ఆ,
పొద్దునే స్టార్ట్ చేసుకోండి డైలీ. ఏడు గంటలు ఆరు గంటలు కూడా ఎండ ఎక్కువ ఉంది.
పని
ఆరు గంటల నుంచి పదకొండు పదకొండున్నర దాని తర్వాత పేమెంట్ చేయొద్దు. చాలా ఎండలు ఉన్నాయి. దయచేసి మీ హెల్త్ కాపాడుకోవాలి వా- వాళ్ళ హెల్త్ కూడా పాపం ఒక నెల పాటు వాళ్ళు పని చేయాలి మీరు కూడా చేయాలి.
సరే సరే మేడం
మీది ఆ వారం రోజులకి అయిపోతుంది. వాళ్ళు వార- వా- నెల రోజులు పని చేయాలి కాబట్టి మిట్ట మధ్యాహ్నం చేయకండి ఈ four o'clock four thirty తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయండి.
సరే madam
ఈ టైంలో మర్రెత్తే అది పాస్ కావు
అర్థమైందా
కాదు సార్.
ఇక్కడ నుంచున్నా నుంచకపోయినా అది ఆడుతుంది
ఇక్కడ పని చేసి ఎండలో రావట్లేదు కదా మీ నీడ కొరకు.
ఉమ్, ఎండలో ఉండకూడదు అన్న
నేనేమంటున్నా మీ హెల్త్ కూడా చూసుకో రోజులు చాలా విపరీతమైన ఎండలు అయ్యాయి.
కాదు మేడం అవి ఎండకు అదే అదే
ఇప్పటికి నలభై రెండు డిగ్రీలు ఉంది. అర్థమైంది? సో వాటర్ తాగుతూ ఉండండి. వాటర్ ఫెసిలిటేషన్ చేశారమ్మా కాకపోతే గ్రామ పంచాయతీ నుంచి పెట్టించుకోండి ఓఆర్ఎస్ అవన్నీ జాగ్రత్తగా
గ్రామ పంచాయతీ కూల్ వాటర్ వేపిద్దాం గ్రామ
అర్థమైందా?
కటింగ్లన్నా కూడా
ఎక్కడ ఫ్యాన్ ఎక్కడ ఉంది?
వాటర్ బాగా
ఉండండి.
ఆర్బీఐ తక్కువ వస్తుందండి అందుకు సప్పుడు అది
పని డస్ట్బిన్ లో ఒకటి దానికి మళ్ళీ ఇదే అవుతుంది. అవునా కదా? అందు అక్కడ అవకాశం ఉంది. దయచేసి సెంటర్ని కూడా క్లీన్ గా పెట్టుకుంటే గాలి రాని ఏం రాని క్లీన్ చేయించండి మీరు సెంటర్ క్లాస్ ఎవరిదమ్మా ఇది? చేసుకుంటే ఒక ఫస్ట్ మీరే బెన్నీ బ్యాగ్ లో లోడ్ చేసి ఎంత పేమెంట్ చేయాలి? పేమెంట్ ఎంత ఉండాలి ఒక బ్యాగ్ కి?
Forty forty
Forty plus
వన్ వన్
సాధ్యం కాదు. మన కంచికి పాస్ అంటే మన మనమే డబ్బులు
one KG bag.
వన్ కేజీ కూడా నేనైతే చెప్పా క్లీన్ గా ఉంటే ఆరు వందల
ఇచ్చి చేసుకోవాలి
వీళ్ళు
యాభై
ఏ, మేము అంటున్నాము మేము
వేస్తుండ్రు వీళ్ళు వేస్తుండ్రు
సరే అది
చేయరాలు.
ఫార్టీ వన్ చేస్తుండ్రు మేడం
అది
ఫోర్టీ వన్ అయితే దొరుకుతారు
ఫార్టీ వన్.
ఫో క్లీన్ గా ఉంటే four forty point six five zero
Forty one చేస్తుంది
clean గా ఉంటే
ఈ పట్టుడైనా ప్లేన్ గా అంటే పట్టకపోతే కానీ పట్టుడైనా ఏం మేడం
పట్టినప్పుడు కూడా అంతే ఉంటుంది.
అది చూసుకోండి అది
క్లీన్ ఉంటాయి
ఆ, పట్టుడైనా.
చూసుకోండి. ఇప్పుడు నలుగురు ఒక నాలుగు రైతులది ఒకేసారి అయిపోయింది అనుకోండి మిషన్ మీద మీరు కూడా గబగబా పేమెంట్ చేపించి రిసిప్ట్ తీసుకున్నారంటే మీ బాధ్యత అయిపోయింది.
నేను అట్లా పోతే గుంజుకోదు మేడం మిషన్ గుంజుకోదు స్లోనే ఉంటుంది మిషన్.
ఉం?
అడ్జస్ట్మెంట్ ఉంటుంది.
అలా కాదు ఆ నలుగురు రైతులు కలిసి కూడా
దాన్ని ఎక్కువ తక్కువ అనేది చేసే షేర్ అది
పేమెంట్
పేమెంట్ కాడ హెల్ప్ చేయండి అంటున్నాము
ఆ, ఆ, ఏమో. ఆ.
ఓకే దగ్గర మే- మేడం ఇంత తప్పు
కాదు సార్ ఇది
ఉమ్.
ఎంత తప్పు ఎంత ఉంది వాళ్ళు ఎంత ఉంది ఇది ఎట్లా వాళ్ళు వాళ్ళు చేయి వాళ్ళు ఎగ్గేది పట్టద్దు వీళ్ళే వాళ్ళే మేడాలు
చూస్తేనే తెలుస్తది
ఏఈఓ ఏఈఓ ఉంటారు.
ఆఫీసర్ మీరే చెప్పాలి.
ఏయో ఉంటారు కదా వాళ్ళు చెప్తారు వాళ్ళకి
లేడా? నువ్వు కొత్తగా వచ్చినట్టు ఏం పడితే.
నేనే కొత్త పాత ఏం కాదు.